మౌనరాగం సీరియల్‌తో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు ప్రియాంక జైన్. 'జానకి కలగనలేదు' సీరియల్‌తో మంచి విజయాన్ని అందుకొని ఆ తర్వాత 'బిగ్ బాస్' సీజన్ 7లోకి కంటెస్టెంట్‌గా అడుగుపెట్టి టాప్ 5లో నిలిచిన లేడీ కంటెస్టెంట్‌గా రికార్డుని సృష్టించారు. బుల్లితెర ఇండస్ట్రీలో one of the cute pair Priyanka Jain, Shiv. ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్‌గా ఉంటూ రీల్స్ చేస్తూ వీళ్ళ ఫ్యాన్స్‌కి టచ్‌లో ఉంటారు. అయితే గత కొంతకాలంగా వీరిద్దరూ లివింగ్ రిలేషన్‌లో ఉన్నారు. ఈ కపుల్ ఈ విధంగా చేస్తున్నందుకు సోషల్ మీడియా నుంచి విమర్శలు కూడా ఎదుర్కొంటున్నారు. అవన్నీ ఏమీ పట్టించుకోకుండా ఫారిన్ కంట్రీస్‌కి వెళ్తూ అక్కడ బీచ్‌లో ఎంజాయ్ చేస్తూ లైఫ్‌ని లీడ్ చేస్తున్నారు. ఇక రీసెంట్‌గా వీరిద్దరూ కొత్త ఇల్లు కొంటున్నామని, హౌస్ కన్‌స్ట్రక్షన్‌లో ఉంది అంటూ ఒక వీడియో ద్వారా తెలియజేశారు. తమ ఇంటి కోసం కష్టపడుతున్నామని, ఇసుక మోస్తూ, నిచ్చెన ఎక్కుతూ తమ డ్రీమ్ హౌస్ కోసం కష్టపడుతున్నామంటూ ఈ వీడియోని రిలీజ్ చేశారు. అయితే డ్రీమ్ హౌస్ చూసిన తర్వాత ఆడియన్స్ కామెంట్స్ పెట్టకముందే మాకు తెలుసు మీరు ఏమంటారు, ముందు పెళ్లి చేసుకోండి అనే కదా అంటూ కూడా చెప్పారు. అది కాకుండా ఈ హౌస్‌కి 1 క్రోర్ లోన్ తీసుకుంటున్నారు కూడా చెప్పారు. మొత్తానికైతే పెళ్లి కాకుండానే ఇల్లు కట్టుకుంటున్నారు. కనీసం ఇప్పుడైనా మ్యారేజ్ చేసుకోండి అంటూ కామెంట్స్ పెడుతున్నారు నెటిజనులు.